నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పన్నీర్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. గేదె పాలు లీటర్ పాలు తీసుకున్నానండి. గిన్నెలో పోసి స్టవ్ వెలిగించి అవి పొయ్యి మీద పెడుతున్నానండి. ఇంట్లోనే మన స్వచ్ఛమైన పన్నీరు పాలతో పన్నీర్ తయారు చేసుకుంటున్నాం. ఈ పాలు సిమ్మిలో పెట్టి అలాగా గరిటతో అలా కలుపుకుంటూ ఉండాలండి, కొంచెం దగ్గర పడేదాకాను. హాఫ్ చెక్క నిమ్మ ముక్క తీసి రసం తీసుకొని ఉంచుకున్నానండి. ఈ బాగా దగ్గర పడిన తర్వాత ఈ నిమ్మరసం పాల్లో వేసి బాగా కలుపుతున్నాను. ఈ పాలు శుభ్రంగా ఇరిగిపోతాయండి ఇవి. అప్పుడే మనకు పన్నీరు రెడీ అవుతుంది. ఫ్రెష్గా ఉంటుంది పన్నీరు, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ఇప్పుడు వాటర్ వేరే అయిపోయింది, పన్నీరు ప్రత్యేకంగా అయిపోయింది. ఇలా ఇరిగిన పన్నీరు స్టవ్ ఆపి ఒక క్లాత్లోను వడపోసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు క్లాత్లో వేసి వడపోతున్నానండి. వాటర్ అంతా తీసేయాల. శుభ్రంగా మొత్తం ఊడ్చి వేసుకుంటే ఇలా ముద్దలాగా రెడీ అవుతుందండి పాలది. వాటర్ ఏరైపోద్ది. పిండిలోను కొంచెం వాటర్ వేసి కడుగుతున్నాను. నిమ్మ చెక్క పిండాం కదా, ఆ పులుపుదనం అది పోద్ది. పన్నీరు టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడాను. మనం కర్రీ చేసుకున్నా దేంట్లో వేసుకున్నా సరే. ఈ వాటర్ శుభ్రంగా మొత్తం చేతితోటి కొంచెం పిండేసుకోవాలండి. ఈ పిండిన దాన్ని దగ్గరికి చుట్టుకొని ఓ ప్లేట్లో పెట్టి దీని మీద బరువు పెట్టి ఒక అరగంట ఉంచుకుంటే ఈ వాటర్ అంతా పోద్దండి. ఈ వాటర్ అంతా పోయి మనకి స్వచ్ఛమైన పన్నీరు రెడీ అవుతుంది. ఇప్పుడు నేను ప్లేట్లో పెట్టి బరువు మనం మసాలా నూరుకుంటాం కదా, ఆ మసాలా అదే పెడుతున్నానండి నేను. ఆ బరువు వల్ల ఉన్న వేస్ట్ వాటర్ అంతా కూడా దిగిపోయి పోద్ది. ఇలా పెట్టి ఒక అరగంట ఉంచుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు తీసి క్లాత్ నుంచి పన్నీర్ని వేరే చేస్తున్నాను. ఇది లీటర్ పాలకి పావు కేజీకి ఎక్కువే వస్తుందండి పన్నీరు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.